థగ్ లైఫ్ సినిమా ట్రైలర్ విడుదల తర్వాత కమల్ హాసన్, అభిరామి, త్రిషల మధ్య సన్నివేశాలు సోషల్ మీడియాలో చర్చకు దారితీశాయి. లిప్ లాక్ సన్నివేశం, వయస్సు తేడాపై విమర్శలు వస్తున్నాయి. సినిమా ఎలా ఉంటుందో చూడాలి. కమల్ హాసన్ ప్రధాన పాత్రలో నటిస్తున్న థగ్ లైఫ్ సినిమా ట్రైలర్ను చిత్ర బృందం శనివారం రోజు విడుదల చేసింది. మణిరత్నం దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం ట్రైలర్ తీవ్రమైన గ్యాంగ్స్టర్ నేపథ్యాన్ని చరిత్రతో కలిపి చూపిస్తుంది. అయితే ట్రైలర్లో ఉన్న ఒక సన్నివేశం సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారి తీసింది. ట్రైలర్లో కనిపించిన ఓ సన్నివేశంలో కమల్ హాసన్, అభిరామి మధ్య సన్నిహిత క్షణం చోటు చేసుకుంది. కమల్ హాసన్, అభిరామి మధ్య ట్రైలర్లో లిప్ లాక్ సన్నివేశం ఉంది. మరో సన్నివేశంలో కమల్, త్రిషతో మాట్లాడుతూ, "Madam, I am your only Adam" అంటూ అంటాడు. కమల్ హాసన్కు అభిరామి మధ్య సుమారు 30 ఏళ్ల వయస్సు తేడా ఉంది. అదే విధంగా త్రిష, కమల్ మధ్య కూడా 30 ఏళ్ల వయసు వ్యత్యాసం ఉంది. కమల్ హాసన్ వయసు 70 ఏళ్లు కాగా త్రిష, అభిరామి వయసు 40 దాటింది. దీనితో కమల్ హాసన్ వారిద్దరితో రొమాన్స్ చేయడం వల్ల సోషల్ మీడియాలో ట్రోలింగ్ మొదలైంది. మొదటగా అందరూ లిప్ లాక్ సీన్లో నటించింది త్రిష అని అనుకున్నారు. ఆ తర్వాత అభిరామి నటించారని క్లారిటీ వచ్చింది. అభిరామి ఈ చిత్రంలో కమల్ హాసన్ భార్యగా కనిపించనున్నారు. సామాజిక మాధ్యమాల్లో స్పందనలు. కమల్ హాసన్ రొమాంటిక్ సీన్స్ పై నెటిజన్ల అభిప్రాయాలు రెండు విధాలుగా ఉన్నాయి. కొందరైతే ఇలా ఎక్కువ వయసు తేడా ఉన్న నటుల మధ్య సన్నిహిత సన్నివేశాలను ప్రోత్సహించకూడదని అభిప్రాయపడగా, మరికొంతమంది ఇది కేవలం సినిమా పాత్రల మధ్య సన్నివేశం మాత్రమేనని అంటున్నారు. ఓ నెటిజన్, మనం ట్రైలర్ మొత్తం వదిలేసి ముద్దు సన్నివేశం గురించే చర్చించడం ఏం తగిన విషయానికి కాదు. ఇది సర్వసాధారణమే అన్నారు. మరొకరు స్పందిస్తూ, తన వయసులో దాదాపు సగం వయసు ఉన్న హీరోయిన్లతో ఇటువంటి సన్నివేశాలు చేయడం సర్వసాధారణం కాదు అన్నారు. ఇంకొకరులో, 2025లో కూడా మణిరత్నం రూపొందించిన ట్రైలర్లో కేవలం ముద్దు సన్నివేశం మాత్రమే మీకు కనిపించిందా? ఇంకేమీ లేదా? అంటూ కామెంట్ చేశారు. సాంకేతిక బృందం, విడుదల తేదీ. ఈ సినిమాలో త్రిష కృష్ణన్, ఐశ్వర్య లక్ష్మి, సానియా మల్హోత్రా, జోజు జార్జ్ వంటి నటులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తుండగా, Ravi K. Chandran cinematography, Sreekar Prasad editing బాధ్యతలు చేపట్టారు. థగ్ లైఫ్ చిత్రం 2025 జూన్ 5న థియేటర్లలో విడుదల కానుంది. మొత్తం మీద థగ్ లైఫ్ ట్రైలర్ ప్రేక్షకులను ఆకట్టుకున్నప్పటికీ, కమల్ హాసన్ వయసుకు సంబంధించిన విమర్శలు సోషల్ మీడియాలో చర్చనీయాంశమయ్యాయి. చిత్రం విడుదల తర్వాత ప్రేక్షకుల స్పందన ఎలా ఉంటుందో చూడాలి.